ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, చిరంజీవికి ప్రమాదం, తీవ్ర గాయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాను సంక్రాంతి కానుకగా ప్రేక్షకులకు ముందు తీసుకురావాలని జస్ట్ స్పీడ్లో షూటింగ్ను పూర్తి చేశారు చేస్తున్నాడు. అయితే ఇప్పుడు తాజాగా చిరంజీవి ఆరోగ్యంపై షాకింగ్ న్యూస్ బయటకు వచ్చింది. నిన్న రాజేంద్ర ప్రసాద్ కూతురు మరణించిన విషయం తెలిసిందే. అయితే ఆ సమయంలో ఆయనను చూసి పరామర్శించడానికి వెళ్ళి వెళ్ళిన చిరు ఎడమ చేతికి గాయం అయినట్టు కనిపించింది. అలాగే చేతికి బ్యాండేజ్తో కనిపించారు. కారు దిగుతున్న సమయంలో ఆ చేతికి గాయం కనిపిస్తుంది. దీంతో మెగాస్టార్ చేతి చేతికి ఏమైంది అంటూ అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇంతకీ ఆ గాయం ఎలా అయింది అనేది తెలియాల్సి ఉంది. అయితే చిరంజీవి హీరోగా వస్తున్న విశ్వంభర షూటింగ్లో సమయంలో ఏదైనా యాక్సిడెంట్ జరిగిందా, ఇంకేదైనా కారణం అన్నది మెగా ఫ్యామిలీ ధృవీకరించాల్సి ఉంది. ప్రస్తుతం చిరంజీవి వయసు అరవై తొమ్మిది సంవత్సరాలు అయినా యాక్షన్ సన్నివేశాల్లో తగ్గేదేలే అంటూ పనిచేస్తున్నారు. సైరా నరసింహారెడ్డి సినిమా కోసం మెగాస్టార్ ఎంతగా శ్రమించారు అన్నది కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఈ వయసులో కూడా వార్ సన్నివేశంలో తనదైన మార్క్ చూపించారు. గుర్రపు స్వారీ, కత్తి యుద్ధం సన్నివేశాల్లో కనిపించి ప్రేక్షకుల్ని అలరించారు. ఆ తర్వాత సినిమాల్లోనూ యాక్షన్ ఎపిసోడ్లోనూ ఎన్నో చేశారు. కానీ ఏ సమయంలోనూ గాయాల పాలు కాలేదు. తాజాగా గాయంతో కనిపించడంతో విశ్వంభర షూట్లో ఏదో జరిగి ఉంటుందని అభిమానులు భావిస్తున్నారు. కానీ చిత్ర యూనిట్ నుంచి మాత్రం ఇట్లాంటి సంఘటన జరిగి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇక మరి చిరంజీవి చేతికి గాయం ఎలా అయింది అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.